Sripadasudhasravanthi ఛానల్కి మీకందరికీ స్వాగతం.
భక్తితో భగవంతుడిని ఆరాధించాలి.
భక్తితో భగవంతుడి అనుగ్రహాన్ని పొందాలి అని మన పెద్దలు చెప్పేవారు కదండి. భక్తి అంటే ఏమిటి? ఎన్ని విధాలుగా ఉంటుంది? భగవంతుడిని చేరటానికి సులభమైన మార్గమేది అనే ప్రశ్నలకు మన పెద్దవాళ్ళు, మునులు, ఋషులు ఏమని చెప్పారంటే, భక్తి 9 విధాలుగా ఉంటుంది. వాటిలో ఏదో ఒక మార్గాన్ని మనస్ఫూర్తిగా నమ్మి ఆచరిస్తే భగవంతుడిని చేరగలం అని చెప్పారు. వాటినే నవవిధ భక్తి మార్గాలు అంటారు. అవి శ్రవణం, కీర్తనం, స్మరణం, పాదసేవనం, అర్చన, వందనం, దాస్యం, సఖ్యం, ఆత్మనివేదనం. ఈ నవవిధ భక్తుల గురించి పూర్తి వీడియో లింకు డిస్క్రిప్షన్లో పెడుతున్నాను, తప్పకుండా చూడండి. భక్తి అంటే మనసులో పవిత్రమైన భావాలు కలగటం. భక్తి వలన భౌతికమైన కోరికలు క్రమంగా తగ్గిపోతాయి. భక్తి ఆత్మకు ఆహారం లాంటిది, ప్రేమకు మారుపేరు లాంటిది. భక్తి వలన ముక్తి అంటే మళ్ళీ జన్మలేని పరమానంద స్థితి కలుగుతుంది.
Please subscribe, like and share. Thank you.